ప్రభు నామమునకే మహిమ కలుగునుగాక. ఈ వీడియోని వీక్షిస్తున్నటువంటి ప్రియులందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియచేస్తున్నాను. నా పేరు P Joshi, Anaparthi, east Godavari. ప్రియులారా గమనించండి, ఈరోజు ఆదివారం కనుకనే దైవగ్రంథంలో ఒక మాట మీకు చదివి వినిపిస్తున్నాను. ఆదివారమున మేము రొట్టె విరుచుట కూడినప్పుడు అనే వ్రాయబడింది. దేవుని పిల్లలైన వారు ఆదివారము తప్పనిసరిగా దైవ సన్నిధికి వెళ్ళాలి, ప్రభుని ఆరాధన చేయాలి అని ఒక ప్రత్యేకమైన దృక్పథాన్ని మనం కలిగి ఉండటం అనేది మంచిది. ఎందుకు వెళ్ళాలి అని మనం ఆలోచన చేస్తే, ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అని వ్రాయబడింది. ఆదివారం ఆది అపోస్తలులు కూడుకునే దేని కొరకంటే కీర్తనలు పాడుకుని, కానుకలు వేసుకుని, వాక్యాలు విని వెళ్ళిపోవటం కొరకు మాత్రం కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కొరకై శ్రమించబడి, శిక్షించబడి, తన శరీరం మన కొరకు అప్పగించి, తన రక్తాన్ని మన కొరకు చిందించి, మన కొరకు ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచారు కదా. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఆయన్ని మనకు అనుగ్రహించిన తండ్రైన దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ యేసు ప్రభు నామములో మనం చేరి ఆయనను ఘనపరచువారముగా ఉండాలి. ఆరాధన అంటే రొట్టె విరుచుటకు కూడినప్పుడని ఇక్కడ వ్రాయబడింది. ఆరాధన వేరు, రొట్టె విరుచుట వేరు అనే రెండు భావాలు గమనిస్తే, ఆరాధన అంటే ప్రభునామంలో మోకరించినప్పుడల్లా ప్రభుని స్తుతించేది ఆరాధనకి సంబంధించిన మాటలు వస్తాయి. కానీ రొట్టె విరుచుట అనేది ఆదివారం మాత్రమే. అది కూడా నెలకు ఒక ఆదివారం కాదు, 3 నెలలకు ఒక ఆదివారం కాదు, 6 నెలలకు ఒక ఆదివారం కాదు, సంవత్సరానికి ఒక ఆదివారం కాదు. ఆదివారం అంటే అర్థం ఏమంటే ప్రతి ఆదివారం మానక అని మాట చూస్తున్నాం. కనుక ఆదివారం రొట్టె విరుచుటకు కూడినప్పుడు అనే మంచి మాటలో మన జీవితాలని అంకితం చేస్తూ ఆదివారం రాగానే పెందలకడ లేచి ఇతరితర పనులన్నీ కూడా మనము త్వరగా ముగించుకొని ఆరాధన సమయానికి మన హృదయాన్ని సిద్ధపరచుకుని దైవ సన్నిధికి వెళ్ళి ప్రభువుని ఆరాధించడం కొరకే మళ్ళీ మనం సిద్ధం చేసుకోవడం ఎంతైనా మంచిది. మరి రొట్టె విరిచేది ఎప్పుడు? ఆదివారం మాత్రమే. కనుక ప్రతి ఆదివారం రొట్టె విరిచే ఆ చక్కటి సందర్భాన్ని దేవుని వాక్యం మనకు తెలియచేసినది కనుక ఈ విషయాన్ని గమనించి ప్రభువును ఆరాధించడం కొరకై మీ సమయాన్ని హెచ్చించాలని ప్రేమతో తెలియజేస్తున్నాం. విచారకరమైన సంగతి ఏమంటే, ఆదివారం ఆరాధన కొరకని చెప్పి ఉద్యోగం మానుకున్నవారు, వ్యాపారం మానుకున్నవారు, వ్యవసాయం మానుకున్నవారు లేకపోలేదు. కానీ ఆదివారం ఆరాధన అనే పేరుతో అన్ని పనులు పెట్టుకునేది ఆదివారమే. ఒక విలువైనటువంటి ఆరాధన కొరకై మనము సమయాన్ని హెచ్చించి ఆ సమయాన్ని అలాగ ఉపయోగించేవారం కాక అన్ని పనులు కదా, అన్ని పనులు పెట్టుకునేది ఆదివారమే. కనుక ఆరాధనకి హడావుడిగా రావటం ఇది సరైన విధానం కాదని ఎరిగి ప్రతి ఆదివారం పెందలకడనే సిద్ధపడి ప్రభు సన్నిధికి వెళ్ళి అందరికంటే ముందుగా దైవ సన్నిధిలో మోకరిల్లి, ప్రభువా నా హృదయాన్ని నిన్ను ఆరాధించడం కొరకే సిద్ధపరచమని చెప్పి ప్రభువుని వేడుకొని మన మనసును సిద్ధం చేసుకుని ప్రభువుని ఆరాధిస్తే ఆయన అంగీకరిస్తాడు. అటు ఆరాధన ఆయన అంగీకరించడం మాత్రమే కాదు, ఆయన ఆస్వాదిస్తాడు, ఆయన ఇష్టపడతాడు. అట్టి ఆరాధనలో పాల్గొన్న నీకు దేవుడు తన ఆశీర్వాదాలు అనుగ్రహింపజేస్తాడు. అలా చేయాలని ప్రేమతో మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో తండ్రైన దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్.